ఇప్పుడు మానాపురం సత్యనారాయణ గారిని ఒక నిమిషం మాట్లాడవలసింది.
వేదిక మీద ఆసీనులైన పెద్దలందరికీ నా నమస్కారం. ఈ నాటకోత్సవంలో ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి శ్రీనివాస్ గారు, ప్రసాద్ గారు నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి కూడా అసలు ఒక క్షణం కూడా ఖాళీ లేకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే కానీ ఇంత ఈ వరకు ఇంత అందం కూడా రాలేదు ఆడిటోరియంకి. ముందు ఇక్కడ విజయనగరంలో ఎంతోమంది కళాకారులు ఉన్నారు. ఎప్పుడు కన్యాశుల్కం నాటకం ఇలాంటి నాటకాలన్నీ కూడా ఇక్కడి నుంచే వెళ్ళినాయి. కానీ ఏంటంటే ఇక్కడ పరిషత్తులు లేని టైంలో ఎవరో ఒకరిద్దరు నాటక పరిషత్తులు చేశారు, తర్వాత అందరూ మానేశారు. ఆ తర ఆ టైంలో శ్రీనివాస్ గారు, అభినయ శ్రీనివాస్ గారు, గెద్దవారి ప్రసాద్ గారు ఈ నాటికని నాటక పరిషత్తుని ఏర్పాటు చేయడం నిజంగా అభినందనీయం. కానీ పక్కనే ఆడిటోరియం ఉంది, ఆనంద గజపతిరాజు ఆడిటోరియం. ఆ దాంట్లో ఎందుకు పెడతలేదో మరి అర్థం కావట్లేదు. కళలకు అలాంటి ఆడిటోరియంలు ఉచితంగా ఇస్తే ఈ నాటిక పోటీలు అక్కడే జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రతి ఊర్లో కూడా మా పాలకొల్లులో ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉండేది. ఇప్పుడు పెళ్ళిళ్ళకి పదివేలు పదిహేను వేలు అద్దె తీసుకుంటే కళాకారులకు ఫ్రీగా కరెంటు బిల్లు కట్టుకొని అది నాటికలు ఆడించుకోవడానికి అవకాశం కల్పించేవారు. అలా మేము వెళ్ళి బుక్ చేసుకునే వాళ్ళం. ఏ చిన్న చిన్న కార్యక్రమం పెట్టుకున్నా ఓన్లీ కరెంటు బిల్లు. ఆ కరెంటు బిల్లు యూనిట్కి ఐదు రూ పది రూపాయలు అయితే మేము ఐదు రూపాయలు మాత్రం కట్టేవాళ్ళం. అంత కన్స్ట్రక్షన్ ఉంది. ఇంత గొప్ప ఎంతోమంది కళాకారులు ఉన్న ఇంత గొప్ప ఊర్లో అలాంటి సౌకర్యం లేకపోవడం నిజంగా దురదృష్టకరం. ఇప్పుడు రాజుగారు లాంటి పెద్దలు వచ్చారు ఈ కార్యక్రమానికి. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలో వచ్చింది కాబట్టి ఇక్కడ ఆనంద గజపతిరాజు ఆడిటోరియం అని ఉచితంగా ఇప్పించి ఓన్లీ కరెంట్ బిల్లు కట్టుకునేలాగా ఈ నాటక పరిషత్ ఇంకా దిగ్విజయంగా జరగడానికి కారకులు అవుతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అభినయ శ్రీనివాస్ గారికి, గెద్దవారి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. అంటే కర్ణాటకలో మీరు చెప్పినట్టు నాటకానికి రవీంద్ర కళాక్షేత్రం అని ఉంది సార్, మన రవీంద్ర భారతి లాగా పదిహేను వందల రూపాయలండి. అదే డాన్సులకైతే రెండు వేల ఐదు వందలు, కరెంటు ఒక దానికి ఒక వెయ్యి పదిహేను వందలు తీసుకుంటారు. అట్లా అక్కడ కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. కమర్షియల్ అయితే మళ్ళీ పదివేలు ఎంతో ఉంది. ఇప్పుడు హైదరాబాద్ రవీంద్ర భారతి ఇరవై ఐదు వేలు చేశారు. అట్లా మనకేంటంటే కళాకారుల కోసం ఇట్లా ఇది ఒక థియేటర్ కనుక వస్తే చాలా సంతోషం, అందరూ ఆనందపడతారు. ఇప్పుడు వర్షం ఒకసారి మేము వర్షంలోనే చేసుకోవాల్సిన దారుణమైన పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. అది మొన్న మేము మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కమిషనర్ గారు ఆయన నల్లనయ్య నాకు ఎప్పటి నుంచో మిత్రుడు, ఆయన ఆయన అన్నాడు ఇక్కడ ముందు ఒక షెడ్ అయిపోయింది, ఎవరు రియల్ ఎస్టేట్ మాట్లాడి చేపిద్దామని. ఆ రోజు ప్రసాద్ గారు మేము ఇద్దరం వెళ్ళాము. అని అన్నాడు, అలాంటి వాళ్ళని పట్టుకొని కొద్దిగా గట్టిగా కనుక చేస్తే తప్పకుండా ముందు షెడ్ వచ్చింది, ఇక్కడే చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అది శ్రీనివాస్ గారిని మాట్లాడవలసింది.
మిత్రులు ఆనంద గజపతి కళాక్షేత్రం గురించి మాట్లాడారు, చాలా సంతోషం. ఒక రీసెంట్గా మన విజయనగర ఉత్సవాలు జరిగేటప్పుడు నగరపాలక సంస్థ కమిషనర్ నల్లనయ్య గారు, ఆయన మంచి రచయిత, కళాభిమాని, కళాకారులు కూడా, ఆయన ఒక మాట చెప్పారు ఆనంద గజపతి కళాక్షేత్రం గురించి. ఆనంద గజపతి కళాక్షేత్రాన్ని కార్పొరేషన్కి అప్పగించడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో ఒక రెండు కోట్ల రూపాయల వ్యయంతో దాన్ని ఆధునీకరిస్తున్నామని నల్లనయ్య గారు చెప్పారు. అలాగే ఆ కళాక్షేత్రాన్ని కళా ప్రదర్శనలకు చాలా తక్కువ రెమ్యూనరేషన్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం, మన జిల్లా తాలూకా యంత్రాంగం అంతా కూడా ఆ కార్పొరేషన్కి పూర్తి స్థాయిలో హక్కులు కల్పించిందని వారు తెలియజేయటం చాలా ఆ కళాకారులు మనం అందరం ఆనందించదగిన అంశం.
Thank you. నిజంగా అది వస్తే అందరూ ఆనందపడతారు. ఇప్పుడు.